ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి సంబంధించి మనకి ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. త్వరలో కొత్త టీచర్లు అనేసి ఇక్కడ మనకి హైలైట్. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ద్వారా కొత్త ఉపాధ్యాయుల నియామకానికి విద్యాశాఖ కసరత్తు ప్రారంభించింది. ఇక్కడ మనకి ఏంటంటే కొన్ని పాయింట్లని హైలైట్ చేశారు. అవి మనం చూస్తే నేడో రేపో డిఎస్సి మెరిట్ జాబితా విడుదల అనేసి ఇచ్చారు. విద్యాశాఖ కసరత్తు అనేసి చెప్పారు దీనికి సంబంధించి. అలాగే నెక్స్ట్ చూస్తే అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలనకు బృందాల ఏర్పాటు అనేసి కూడా ఇవ్వడం జరిగింది. ఉమ్మడి జిల్లాల్లో ఐదు వందల నలభై మూడు పోస్టులు, పరీక్షలు రాసింది ఇరవై రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది మంది. టెట్ మార్కుల సవరణకు ముగిసిన గడువు అనే విధంగా కొన్ని పాయింట్లు హైలైట్ చేశారు. దీనికి సంబంధించి మిగిలిన డీటెయిల్స్ అనేవి చూద్దాం. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ద్వారా కొత్త ఉపాధ్యాయుల నియామకానికి విద్యాశాఖ కసరత్తు ప్రారంభించింది. ఉమ్మడి జిల్లాల్లోని ప్రభుత్వ, జడ్పీ, మున్సిపల్ యాజమాన్యాల పాఠశాలల్లో మొత్తం ఐదు వందల నలభై మూడు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ పోస్టర్ మార్ రిజర్వేషన్ కమ్ రోస్టర్ మార్గదర్శకాల మేరకు సెలక్షన్ జాబితా, అభ్యర్థుల సర్టిఫికెట్ల వెరిఫికేషన్, పోస్టింగ్ కేటాయింపు ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంది. ఇందులో భాగంగా జిల్లాల వారీగా వివరాలను పంపాలని ఉన్నతాధికారులు ఆదేశించారు. ఇక్కడ వరకున్న డీటెయిల్స్ మనం అబ్జర్వ్ చేస్తే గనక ఏంటి అని చూస్తే మనకి కొత్త టీచర్లని తీసుకోవడానికి విద్యాశాఖ కసరత్తు అనేది ప్రారంభించింది అనేసి చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏంటంటే జిల్లాల వారీగా ఏంటంటే వివరాలు అనేవి కలెక్ట్ చేస్తున్నారు. మనకి మెరిట్ లిస్ట్ అనేది రేపు రావడానికి అవకాశం అనేది ఉంది ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. అంటే నేడో రేపు అన్నారు కాబట్టి ఈ రోజు అయితే రాలేదు కాబట్టి రేపు రావడానికి అవకాశం అయితే ఉంది. దీని తర్వాత దీని తర్వాత మనకి రిజర్వేషన్ కమ్ రోస్టర్ మార్గదర్శ మార్గదర్శకాల మేరకు సెలక్షన్ జాబితా అనేసి ఇచ్చారు. అంటే మనకి సెలక్షన్ జాబితా అనేది కూడా వస్తుంది అనేసి చెప్తున్నారు. తర్వాత అభ్యర్థుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కు సెలక్షన్ లిస్ట్ అనేది వస్తుంది అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత పోస్టులు కేటాయింపు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు అనేవి చదువుదాం. జిల్లాల్లో నోటిఫై చేసిన మొత్తం పోస్టుల సంఖ్య, మేనేజ్మెంట్ కేటగిరీ, మీడియం, సబ్జెక్టు వారీగా వివరాలను పంపాలని సూచించారు. ఈ నెల ముప్పై ఒకటి నాటికి ఏర్పడే ఖాళీల సంఖ్యను కూడా ఇదే ఫార్మాట్లో అందజేయాలని కోరారు. ఎంపికైన అభ్యర్థులకు పోస్టింగ్లు కేటాయించేందుకు పాఠశాలల వారీగా ఖాళీల వివరాలు, అసలు టీచరే అసలు టీచరే లేకుండా కేటగిరీలో మూడు బై నాలుగులో ఉన్న స్కూల్స్లు మూడు బై నాలుగులో ఉన్న స్కూల్స్ వివరాలు, ఇటీవల జరిగిన సాధారణ బదిలీల్లో నూతన బదిలీ నూతన స్థానాలకు బదిలీ అయిన రిలీవర్ లేక పాత స్కూల్లోనే కొనసాగుతుంటే ఆ పాఠశాల వివరాలు, యాభై శాతం మందికి పైబడిన టీచర్లు లేని పాఠశాలలు, యాభై మందికి పైబడి టీచర్లు లేని పాఠశాలలు మొదలైన వివరాలను సేకరించడానికి జిల్లా స్థాయిలో ఈ నెల ఈ నెల పద్దెనిమిదిన బృందాలను నియమించి నిర్ణీత ఫార్మాట్లో క్షేత్రస్థాయి నుంచి డేటాను తీసుకోవాలని ఆదేశించారు. ఇన్ఫర్మేషన్ ఏంటంటే ప్రతిదీ కూడా సిస్టమాటిక్ వేలో వాళ్ళు కాబట్టి ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూస్తే కనుక ప్రతిదీ కూడా డీటెయిల్స్ అనేవి కలెక్ట్ చేస్తున్నారు అనేసి చెప్తున్నాం. అంటే మనకి ఇక్కడ చూస్తే కనుక మొత్తం పోస్టుల సంఖ్య మేనేజ్మెంట్ రిలేటెడ్ గా, కేటగిరీ వైజ్ గా, అలాగే మీడియం రిలేటెడ్ గా, సబ్జెక్ట్ వారీగా వివరాలు అనేవి తీసుకుంటున్నారు. వీటితో పాటు ఎక్కడ పోస్టులు అనేవి ఖాళీ ఉన్నాయి, అలాగే టీచర్స్ బదిలీకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూస్తున్నారు. ఈ విధంగా నిర్ణీత ఫార్మాట్ లో డేటా అనేది తీసుకోవడానికి పద్దెనిమిది ఈ విధంగా ఏంటి అంటే నిర్ణీత ఫార్మాట్ లో డేటా అనేది కలెక్ట్ చేయడం కోసం కొన్ని బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఉమ్మడి జిల్లాల్లో ఐదు వందల నలభై మూడు పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఈ ఏడాది ఏప్రిల్ ఇరవైన నోటిఫికేషన్ జారీ చేసింది. ప్రభుత్వ, జడ్పీ, మండల పరిషత్, మున్సిపాలిటీల్లో నాలుగు వందల యాభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఇందులో ఎస్జిటి నూట పదమూడు, ఫిజికల్ ఎడ్యుకేషన్ ఎనభై ఒకటి, సోషల్ డెబ్బై, బయాలజీ ముప్పై నాలుగు, ఫిజికల్ సైన్స్ పద్నాలుగు, గణితం ముప్పై మూడు, ఇంగ్లీష్ అరవై ఐదు, హిందీ పదకొండు, తెలుగు ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి. అలాగే ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాలలో ఎనభై ఐదు ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయి. ఇందులో ఎస్జిటి ముప్పై మూడు, సోషల్ ఐదు, బయాలజీ పన్నెండు, ఫిజికల్ సైన్స్ పది, గణితం పదమూడు, ఇంగ్లీషు పన్నెండు పోస్టులకు ఉన్నాయి. మొత్తం ఐదు వందల నలభై మూడు పోస్టులకు ఇరవై రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో పురుషులు తొమ్మిది వేల ఆరు వందల యాభై మూడు మంది, మహిళలు పన్నెండు మహిళలు పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది ఉన్నారు. పురుషుల కంటే మూడు వేల మూడు వందల నలభై రెండు మంది మహిళా అభ్యర్థులు మహిళా అభ్యర్థులు ఎక్కువగా ఉన్నారు. రిజర్వేషన్ కేటగిరీల వారీగా పరిశీలిస్తే బీసీడీ నుంచి అత్యధికంగా ఏడు వేల రెండు వందల ఎనభై ఒక్క మంది దరఖాస్తులు చేసుకోగా బీసీసీ నుంచి కేవలం ముప్పై ఐదు మంది దరఖాస్తు చేసుకున్నారు. ఎటువంటి రిజర్వేషన్ లేని వారు ఆరు వందల యాభై మూడు మంది, బీసీఏలో ఐదు వేల రెండు వందల పది మంది, బీసీబీ రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు మంది, బీసీఈలో నూట ఏడు మంది దరఖాస్తు చేసుకున్నారు. ఎస్సీ వర్గీకరణ అమలు తర్వాత ఎస్సీ కేటగిరీ వన్లో ఎస్సీ కేటగిరీ వన్లో ఐదు వందల పదహారు మంది, ఎస్సీ కేట ఎస్సీ కేటగిరీ టూ నుంచి ఆరు వందల అరవై ఆరు మంది, ఎస్సీ కేటగిరీ త్రీ నుంచి మూడు వేల ఆరు మూడు వేల అరవై ఆరు మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఎస్టీ విభాగం నుంచి రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు మంది, ఈడబ్ల్యూఎస్ నుంచి నాలుగు వందల ఎనిమిది మంది, దివ్యాంగుల విభాగంలో దృష్టి లోపం గలవారు నూట ఇరవై ఎనిమిది మంది, వినికిడి లోపం ఉన్నవారు ముప్పై రెండు మంది, శారీరక వైకల్యం ఉన్నవారు నాలుగు వందల నలభై ఒక్క మంది దరఖాస్తులు చేసుకున్నారు.
అంటే ఇక్కడ మనకి ఏంటంటే ప్రతి కేటగిరీకి సంబంధించి, ప్రతి క్యాస్ట్కి సంబంధించి, సబ్ క్యాస్ట్కి సంబంధించి కూడా ఇక్కడ డీటెయిల్స్ అనేవి ఇవ్వడం జరిగింది. వీరంతా ఈ ఏడాది జూన్ రెండు నుంచి జూలై ఏడు వరకు డిఎస్సి పరీక్షలు రాశారు. ఆగస్టు పదిహేను నాటికి పరీక్షా ఫలితాలు విడుదల చేస్తామని చెప్పిన ప్రభుత్వం నాలుగు రోజుల ముందే విడుదల చేసింది. టెట్ మార్కులను కొందరు అభ్యర్థులు తప్పుల తడకలుగా పొందుపరిచారు. సవరణ చేసి తుది జాబితాను విద్యాశాఖ డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు వెబ్సైట్లో ఉంచింది. దీనిపై అభ్యంతరాలకు ఆదివారంతో గడువు ముగిసింది. సోమవారం తుది మార్కుల జాబితాను విడుదల చేసి మంగళవారం నుంచి మెరిట్ జాబితా, అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన తదితర అంశాలపై విద్యాశాఖ దృష్టి సారించనున్నట్లు తెలుస్తుంది. కాబట్టి మనకి డిఎస్సి మెరిట్ లిస్ట్ అనేది ఎందుకు లేట్ అవుతుంది అనేసి చూస్తే మనకి ప్రతిదీ కూడా సిస్టమేటిక్గా డేటా అనేది కలెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఆ డేటా అనేది తీసుకుని మెరిట్ లిస్ట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.